ఈరోజు ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. వీళ్ళు కుటుంబ సభ్యుల విషయంలో ఎలా ఉంటారు, ధన సంబంధిత విషయాలు ఎలా ఉంటారు, వీళ్ళ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, అలాగే వీళ్ళ యొక్క వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, అలాగే వీళ్ళు డబ్బు ఎలా ఖర్చు పెడతారు, వీళ్ళ లైఫ్లో ఏ ఆరాధన చేసుకుంటే జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది, వీళ్ళు ఓవరాల్గా లైఫ్లో ఎవరికి తెలియని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో kumbharasiలో జన్మించిన వాళ్ళ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం అన్నమాట. kumbharasiకి అధిపతి sani కావడం వలన kumbharasiలో జన్మించిన వాళ్ళు పర్ఫెక్ట్నెస్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఏదైనా సరే ఎక్కడ గ్లాస్ అక్కడే ఉండాలి, ఎక్కడ తెచ్చిన బుక్ అక్కడే ఉండాలి, ఇలా ప్రతి స్టేజ్లోనూ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎదుటి వ్యక్తి నుంచి కూడా వీళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు. ఒక రూపాయి తీసుకున్నా ఒక రూపాయి ఇచ్చినా సరే ఆ విషయాల్లో చాలా కరెక్ట్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే kumbharasiలో జన్మించిన వాళ్ళు నల్లగా ఉన్న తెల్లగా ఉన్న శరీరం బలంగా ఉంటారు, మంచి ముఖరుచి కలిగి ఉంటారు, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారన్నమాట, సంతోషంగా కనిపిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళకి జ్ఞాపక శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించే స్వభావం మిగతా రాశులతో పోలిస్తే kumbharasi వారికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే sani అధిపతి కావడం వలన మకర రాశికి sani అధిపతి అయినప్పటికీ కూడా kumbharasiలో ఉండే sani వేరేలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు న్యాయంగా ధర్మంగా ఉంటారు. చాలా వరకు వీళ్ళు నలుగురు తగాదాలు తీర్చడంలో కూడా ముందుంటారని చెప్పవచ్చు అనమాట. ఇక ద్వితీయాధిపతి guruvu కావడం వలన kumbharasi వారికి కుటుంబం అంటే ఎంతో ప్రేమ ఉంటుంది. కుటుంబ సభ్యుల కోసం అన్ని కంఫర్ట్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ శ్రేయస్సు కోసం కష్టపడతారు, పిల్లల కోసం, భార్య కోసం, తల్లిదండ్రుల కోసం కూడా చాలా కష్టపడతారు అనమాట. వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా సమకూరుస్తారు. వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడకూడదని kumbharasi వారు కోరుకునే అవకాశం ఉంటుంది. kumbharasi వారికి ఏంటంటే ధన సంబంధిత విషయాలకు వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకు వద్దనుకున్నప్పుడు, అంటే అవసరం లేనప్పుడు ధనం ఎక్కువగా అపురూపంగా కానివ్వండి, వేరే రూపంగా కానివ్వండి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కావాలనుకున్నప్పుడు మాత్రం ధనం కోసం కొంచెం కటకటలాడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే గురువుకి శనికి పెద్దగా పడపోవడం వలన ధనం విషయాల్లో కొంత ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. దీంతో కొంత టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే kumbharasi వారికి తృతీయాధిపతి kujudu కావడం వలన కొంతవరకు నెగిటివ్ థింకింగ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఏదో అయిపోద్దేమో, ఏదో జరిగిపోద్దేమో, నాకే సడన్గా ఫైనాన్షియల్గా కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కానీ భయం అనేది ఎక్కువగా ఉంటుంది. దాంతో వీళ్ళు కొంతవరకు కోపంగా కనిపించడం, దేన్ని ఈగో ఉన్న మనుషుల్లా కనిపించడం, ఎవరిని కూడా పెద్దగా లెక్క చేయకున్నట్టుగా కనిపించడం, వీళ్ళు ఎలా ఉంటారో, ఎప్పుడు మూడీగా ఉంటారో, ఎప్పుడు హ్యాపీగా ఉంటారో చెప్పలేనట్టుగా కొంత వీళ్ళు కనిపించే అవకాశం ఉంటుంది. దీంతో వీళ్ళతో ఉన్న వాళ్ళకి వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. kumbharasiలో జన్మించిన వాళ్ళు బంధువులకు కానివ్వండి, స్నేహితులకు కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కొత్త వ్యక్తులు పరిచయమైనప్పటికీ కూడా పాత స్నేహాలు కానీ పాత బంధాలను కానీ తొందరగా వదులుకోరనమాట. అప్పుడప్పుడు కొంత మొండికేసిన, కొంత అలిగిన వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళే అప్పటికప్పుడు తేరుకుని మళ్ళీ మాట్లాడే అవకాశం ఉంటుంది. kumbharasiలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా పంచమాధిపతి బుధుడు కావడం వలన వీళ్ళకి లక్ అనేది వ్యాపారాల్లో ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగాల్లో చాలా వరకు తక్కువై వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగా. ముఖ్యంగా kumbharasiలో జన్మించిన వాళ్ళకి రాహుమాదశ, కేతుమాదశ కాకుండా మిగతా దశలన్నీ కూడా చాలా చక్కగా కలిసి వస్తాయి. ఆ దశల్లో కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అన్నమాట. kumbharasi వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్నప్పటికీ కూడా, కొంతవరకు వాటిని పోగొట్టుకున్నప్పటికీ కూడా జీవితంలో 32 తర్వాత బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. దానికన్నా ఎక్కువగా ఆస్తులు కూడబెట్టే అవకాశం కూడా ఉంటుందన్నమాట. kumbharasi వాళ్ళు ఎక్కువగా శత్రువుల్ని చేసుకోకుండా ఉండడం మంచిదన్నమాట. వీళ్ళు కనపడిన శత్రువుల వల్ల ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఆరవ స్థానాధిపతి chandrudu కావడం వలన డే టు డే లైఫ్లో అంతా కూడా వీళ్ళ మూడును బట్టే ఉంటుందన్నమాట. వీళ్ళ మూడు బాగుంటే అంతా బాగుంటుంది, మూడు బాగోపోతే మిగతా పరిస్థితులను కూడా వీళ్ళు చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళకి అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి అయినప్పటికీ కూడా మానసిక సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఒంటరిగా ఉంటారు, ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు, ఏది కూడా మనసులోంచి బయటకు చెప్పరనమాట. ఏదేదో వీళ్ళే ప్లాన్ చేసుకుని వీళ్ళే కంగారు పడిపోతూ వీళ్ళకి వీళ్ళే కొంచెం కంగారుగా ఏదేదో చేసుకుంటూ కొంతవరకు మానసిక సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అష్టమాధిపతి బుధుడు కావడం వలన ఎప్పుడు కూడా వ్యాపారాల్లో అప్ అండ్ డౌన్స్ సహజంగా ఉంటాయి. అప్పుడప్పుడు కొంత భయం వేసినప్పటికీ కూడా ఓవరాల్గా వీళ్ళ లైఫ్లో ధన సంపాదన అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది, భయపడక్కర్లేదన్నమాట. ఇక నాలుగో స్థానాధిపతి శుక్రుడు కావడం వలన ప్రతి కూడా ప్లెజెంట్గా ఉండాలి. కార్లు, బంగ్లాలు ఉన్న దాంట్లోనే అందంగా ఉండాలి, చక్కగా అమర్చుకోవాలనుకుంటారు. మంచి మంచి దుస్తులు వాడడం, కార్లు కానివ్వండి, లేకపోతే మేకప్స్ కానివ్వండి, ఆడవాళ్ళు అయితే ఇవన్నీ కూడా చాలా చక్కగా వాడే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానాధిపతి కూడా శుక్రుడు కావడం వలన వీళ్ళకి చాలా వరకు ఖర్చు సంపాదన రెండు సమానంగా ఉంటాయి. ఎక్కడ ఖర్చు పెట్టాలో వీళ్ళకి తెలుసు. లగ్జరీ వస్తువులు కొనడంలో కూడా వీళ్ళ పందా చాలా చక్కగా ఉంటుంది. ఏంటంటే అసలు ఏమి కొనరు, కొంటే మాత్రం నలుగురు చెప్పుకునేలా చాలా చక్కగా ఉండాలన్నమాట. అది అంటే ఎవరింట్లో లేనట్టుగా చాలా సూపర్గా ఉండేలా, ఒక ఎలక్ట్రానిక్ వస్తువు కొన్నా దాని ఫ్యూచర్స్ చాలా ఎక్కువ ఉండేలా, ఏ వస్తువైనా సరే చాలా క్వాలిటీది కంపెనీది వాడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏదైనా సరే తనకి ఈగో అనేది డబ్బుతోనూ లగ్జరీతోనే సాటిస్ఫై అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక పదో స్థానాధిపతి కుజుడు అవడం వలన వృత్తి ఉద్యోగాల్లో చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా ఉంటారు. ఆ వృత్తి ఉద్యోగాల్లో వేమరపాటు అస్సలు వీళ్ళు ఊరుకోరు అనమాట. కింద పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళతో ఉన్న భాగస్వాములు కానీ వేమరపాటుగా ఉంటే మాత్రం వీళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది. వీళ్ళు జీవితంలో ఈ ఏదైతే స్ట్రిక్ట్గా ఉండడం, సీరియస్గా ఉండడం అనేది వృత్తి వ్యాపారాల్లో వీళ్ళని మంచి స్థాయికి తీసుకెళ్లే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక లాభాధిపతి గురుడు అవడం వలన గురువుకిను ఈ రాశ్యాధిపతికి పెద్దగా పడకపోవడం వలన కొంతవరకు లాభాల విషయంలో వీళ్ళు అనుకున్నంత అవుట్పుట్ రాకపోవడం, అప్పుడప్పుడు తారుమారు అవడం అనేది గందరగోళంగా అనిపిస్తుంది. ఏదైనా వీళ్ళ హోప్స్, డిజైర్స్ ఇవన్నీ కూడా గురువు కంట్రోల్లో ఉండడం వలన ఎక్కువ శాతం వీళ్ళు గురుబలం పెంచుకోవడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక 12వ స్థానాధిపతి శని అవడం వలన pleasures, bad habits, good habits ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. కొంతవరకు ఊహలు, ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా వాటికి తొందరగా వెళ్లకుండా శని నియంత్రించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద kumbharasi వారికి లక్కీ గాడ్ అయినా లక్కీ దశ అయినా బుధుడు అనమాట. కాబట్టి kumbharasi వారు బుధవారాలు చేయడం, బుధుడికి సంబంధించిన ఎనర్జీని బాగా పెంచుకోవడం వల్ల, ఎందుకంటే పంచమ స్థానం అనేది లక్కీ స్థానం అనమాట. ఎవరైనా సరే పంచమాధిపతి బలం పెంచుకుంటే జీవితంలో చాలా వరకు ఆటోమేటిక్గా పర్సనల్ లైఫ్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, ధన సంబంధిత విషయాల్లో కానీ చాలా లక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా స్పౌస్ అంటే ఇక సప్తమ స్థానం అనేది kumbharasiలో జన్మించిన ఆడవాళ్ళకైతే భర్తను చూపిస్తుంది, మగవాళ్ళకైతే భార్యను చూపిస్తుంది అనమాట. kumbharasiలో జన్మించిన వాళ్ళకి సూర్యుడు స్పౌస్ అంటే ఏడో స్థానం అవడం వలన డామినెంట్ స్పౌస్ అనమాట. భార్య అయినా భర్త అయినా కొంతవరకు కంట్రోల్గా ఉండే అవకాశం ఉంటుంది. కంట్రోల్ అంటే ఏదో వీళ్ళు ఎంత గట్టి వాళ్ళైనా సరే వాళ్ళు కొంతవరకు వీళ్ళని ఇలా కాదు అలా కాదు ఇలా చేయాలి అలా చేయాలనే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళు ఏ విషయంలోనూ కూడా వాళ్ళ అభిప్రాయాల్లో తగ్గకపోవడం అనేది kumbharasi వారికి అప్పుడప్పుడు కొంత నిరాశ అనేది గురి చేసే అవకాశం ఉంటుంది. అయితే ఆ రవితో కనుక వ్యక్తిగత సప్తమ స్థానంలో వేరే రాహు కానీ కేతు కానీ ఉంటే చాలా వరకు వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా kumbharasi వాళ్ళు వాళ్ళకు వచ్చే పార్ట్నర్ భార్య అయినా భర్త అయినా ఎవరినైనా సరే కొంతవరకు అర్థం చేసుకుని వాళ్ళు ఇంతే అనుకుంటే ఏంటంటే ఇన్నర్ బ్యూటీ అనేది చూడాలన్నమాట. అవుటర్గా వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా అంటున్నారు అని కాకుండా వాళ్ళు ఇంట్లో ఎలా ఉంటున్నారు, మీ తల్లిదండ్రులతో ఎలా కలుస్తున్నారు, పుట్టిన పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు, ఇది చూడగలగాలి తప్ప వాళ్ళు ఏదో కంట్రోల్ చేసేస్తున్నారు లేకపోతే వాళ్ళు మాట వింటలేదు అనే కోణంలో చూస్తే మాత్రం చాలా వరకు kumbharasiలో జన్మించిన వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నిటికైనా ముఖ్యమైన స్థానం సప్తమ స్థానం కాబట్టి అది మనకు 30 ఏళ్ల తర్వాత ఇంకా ఉండే 60 ఏళ్ల జీవితం కాబట్టి సోర్స్ విషయంలో kumbharasi వాళ్ళకి చాలా వరకు తృప్తి అనేది తక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు ఏంటంటే ఒంటరిగా ఉండడం, వేరే వాళ్ళతో ఎక్కువసేపు గడపకపోవడం, వేరే వాళ్ళ నిర్ణయాలను అమలు చేయడానికి ఇష్టపడకపోవడం, ఇలాంటి లక్షణాలు ఉండడం వలన భార్య వచ్చేసరికి కొంతవరకు దగ్గరగా ఉండాల్సి రావడం, వాళ్ళు చెప్పిన చేయాల్సి రావడం అనేది కొంతవరకు kumbharasiలో జన్మించిన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో వీళ్ళు అర్థం చేసుకుంటేనే సంసార జీవితంలో చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం చాలా వరకు వీళ్ళు స్టార్టింగ్ స్టేజ్లో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసరికి ఇక మోస్ట్ ఇంపార్టెంట్ రొమాంటిక్ లైఫ్లో కూడా kumbharasiలో జన్మించిన వాళ్ళు కొంతవరకు పెళ్ళికి ముందు కానివ్వండి, పెళ్లి తర్వాత కానివ్వండి, వీళ్ళ పద్ధతులు ఇవన్నీ కూడా కొంచెం అన్కన్వెన్షనల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇది కొంతవరకు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళ పంద, వీళ్ళ యొక్క బిహేవియర్ అంతా కూడా ఆ విషయాల్లో కొంతవరకు ఎదుటి వ్యక్తికి అంతగా నచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండు విషయాలు సంసార జీవితంలో కొంతవరకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఇక వచ్చిన పిల్లల్ని పుట్టిన పిల్లల్ని చూసుకోవడం కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళకి ఫైనాన్షియల్ సమకూర్చడంలో కానీ, వీటిల్లో kumbharasi వాళ్ళు అన్ని రాశుల కంటే ముందుంటారు. వాళ్ళకి అన్ని కావాల్సిన అన్ని కంఫర్ట్స్ కూడా వీళ్ళు సమకూర్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట.